హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. పెన్షనర్లకు సంబంధించి ఈ రోజుల్లో సైబర్ నేరాలు ఏ రేంజ్లో పెరిగిపోతున్నాయో మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు కొత్తగా పెన్షనర్లనే లక్ష్యంగా చేసుకొని కొన్ని మోసాలు అయితే చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా వీటిని వింటే కనుక అందరూ కూడా షాక్ అవుతారు. ఓ విశ్రాంత ఉద్యోగి జీవితం తలకిందులైపోయిందండి. ఆరోగ్య శాఖలో పనిచేసిన ప్రసాదరావు గారు పదవీ విరమణ తర్వాత తన జీవిత సుఖాన్ని అంటే అనుభవిస్తూ ఉన్నారు. ఆయనకి దాదాపు 50 లక్షల రూపాయల పెన్షన్ డబ్బు బ్యాంక్ ఖాతాలో జమ అయి ఉండేదండి. అయితే ఒకరోజు ఫోన్ అయితే వచ్చింది. మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయకపోతే తర్వాత నెల పెన్షన్ ఆగిపోతుంది సార్ అని ఫోన్లోని వ్యక్తి భయపెట్టేశాడు. అతను తన పేరు వివరాలు అన్నీ సరిగ్గా చెప్పడంతో నిజంగా పెన్షన్ కార్యాలయం నుంచే కాల్ వచ్చిందని భావించినటువంటి ప్రసాదరావు గారు ఖాతా నెంబరు మరియు పిన్ను, ఓటీపీ అన్నీ కూడా చెప్పేశారు. కొద్ది రోజుల్లో బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవాలని చూస్తే ఖాతాలో ఒక్క పైసా కూడా లేకపోవడం, సైబర్ నేరగాళ్ళు మొత్తం డబ్బు ఖాతా నుంచి తీసివేశారని గ్రహించగానే షాక్ అయితే అయ్యారండి ఆయన. ఇలాగే దేశవ్యాప్తంగా పెన్షన్లపై సైబర్ మోసాలు పెరిగిపోతున్నాయి. ఈ మోసగాళ్ళు ముఖ్యంగా కేవలం విశ్రాంత ఉద్యోగులు, పెన్షనర్లు వంటి వారిని లక్ష్యంగా చేసుకుంటున్నారండి. ఎందుకంటే వీరికి సాంకేతిక పరిజ్ఞానం తక్కువగా ఉంటుంది, బ్యాంకు ప్రాసెస్లు క్లిష్టంగా అనిపిస్తాయి. ఇలా మోసం చేస్తారు. ఎలా అంటే ముందుగా పెన్షనర్ల పేరు, బ్యాంక్ ఖాతా, పుట్టిన తేదీ, ప్రాథమిక వివరాలను అయితే సేకరిస్తారండి వారు. తర్వాత ఫోన్ చేసి పెన్షన్ కార్యాలయం లేదా బ్యాంకు నుండి మాట్లాడుతున్నాం సార్ అని చెబుతూ ఉంటారు. వారి వద్ద ఉన్న నిజమైన వివరాలు చెప్పి నమ్మకం కలిగిస్తారండి. మీ పేరు కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ వివరాలన్నీ కూడా. మీకు లైఫ్ సర్టిఫికేట్స్ అప్డేట్ చేయకపోతే పెన్షన్ ఆగిపోతుంది సార్ అని బెదిరిస్తారు. భయపడిన పెన్షనర్లు ఓటీపీ, పిన్ను, ఖాతా వివరాలన్నీ కూడా చెప్పేస్తారు. ఆ తర్వాత వాళ్ళు బాధితుడి ఖాతా నుండి ఫోన్ నెంబర్ మార్చి డబ్బులు డ్రా చేసేస్తారండి. మెసేజ్ నోటిఫికేషన్లు రాకుండా చేసి ఖాతా మొత్తం ఖాళీ చేస్తారు. ఇలాంటి ఘటనలు ఇప్పుడిప్పుడే ఏపీ మరియు తెలంగాణలో కూడా పెరిగిపోతున్నట్లు పోలీసులే హెచ్చరిస్తున్నారు. ఉత్తర భారత రాష్ట్రాల్లో ఇప్పటికే వందల మంది పెన్షనర్లు ఇలాంటి మోసాలకైతే గురయ్యారండి. ముఖ్యంగా ఎవరు అడిగినా సరే ఓటీపీ లేదా పిన్ నెంబర్ అసలు చెప్పవద్దండి. లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ అని చెప్పిన వారిని నమ్మకండి. ఎప్పుడూ కూడా అధికారిక జీవన్ ప్రమాణ్ పోర్టల్ లేదా మీ బ్యాంక్ బ్రాంచ్కి మాత్రమే వెళ్ళి ఈ యొక్క సర్టిఫికేట్, మీ లైఫ్ సర్టిఫికేట్ అనేది సమర్పించండి. ఇక అనుమానాస్పద కాల్ వస్తే వెంటనే 1930కి ఫిర్యాదు చేయాలండి. మీరు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ సమాచారం పంపించి, ముఖ్యంగా వయసు పైబడిన వారికి, మన పెన్షన్ మన రక్తపాటు కష్టం ఫలితం, దాన్ని రక్షించడం మన చేతుల్లోనే ఉంటుందండి. ఇలాంటి మోసాల నుండి బయటకు బయటపడడానికి జాగ్రత్త ప్రాణరక్షణ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా అందరికీ కూడా ఈ అవగాహన అయితే ఉండి తీరాలి. చాలామంది పెన్షనర్లు వాళ్ళు అంటే ఫోన్ చేసి ఎవరేం అడిగినా కూడా చెప్పేయటము, మీకు లోన్ ఇస్తామని చెప్తే అవునా సరే అని మన డీటెయిల్స్ చెప్పడం, ఇలా ఎవరు కూడా చేయకూడదండి. కొంతమంది లోన్ ఇస్తామని చెప్పి కూడా మోసం చేస్తున్నారు. అవి కూడా ఎవరు నమ్మవద్దు. ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ కూడా ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ షేర్ చేయండి. అందరికీ కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది. మోసాలు ఈ విధంగా తగ్గించే అవగాహన అయితే అందరూ తెలుసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.